పేదలకు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రతి నెల ఒక నియోజకవర్గానికి రావడం ఆనవాయితీగా పెట్టుకున్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ఈసారి ఒకటో తేదీ మనకు రావాల్సి ఉంది. ఒకటో తేదీ ఆదివారం అయింది కాబట్టి ముప్పై తేదీన శనివారమే రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో పెన్షన్ల పంపిణీలో స్వయంగా పాల్గొనబోతా ఉన్నారు. నేమకల్లు ఆంజనేయ స్వామి గుడి ముందర నేమకల్లు ఆంజనేయ స్వామి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరుతో ఐదు టీఎంసీల సామర్థ్యంతో నేమకల్లు ఉంతకల్లు మధ్యన ఒక రిజర్వాయర్ నిర్మించాలని ప్రతిపాదన ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారే సమగ్రమైన నివేదిక సాధ్యాసాధ్యాలపైన సమర్పించమని ఆదేశించి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల డబ్బులు కూడా మంజూరు చేశారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అది అటకెక్కింది. మళ్ళా దాన్ని బూజు దులిపి ఆ కార్యక్రమాన్ని మంజూరు చేయించుకోవడానికి ముఖ్యమంత్రి గారి పర్యటనను మేము వినియోగం చేసుకోబోతా ఉన్నాం.